Hello friends, welcome to Sanchita World. ఈరోజు మనం టేస్టీ టేస్టీగా పుల్ల పుల్లగా తీయ తీయగా కారం కారంగా ఉండే స్టార్ ఫ్రూట్ చట్నీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు. దేంట్లో వేసుకున్నా కూడా కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. ఈ పచ్చడి అనేది ఫుట్టి ఫ్రూట్ లాగైతే ఎక్కువ తినలేము, కానీ పచ్చడి లాగైతే మాత్రం మంచిగా వేసుకొని తినొచ్చు. దీనికి మనం ముందుగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. స్టార్ ఫ్రూట్ అన్నింటిని కూడా శుభ్రంగా కడిగి ఇలా తూడ్చి ఆరబెట్టుకొని తీసుకోవాలి. ఇలా నీట్గా ఫ్యాన్ గాలికి తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఆ తర్వాత వీటిని స్టార్ షేప్లో ఇలా కట్ చేసుకున్నప్పుడు స్టార్ షేప్లో కట్ అయిపోతాయి ముక్కలన్నీ కూడా. అన్నీ కట్ చేసి తీసుకుందాము. ఇలా వాటిలలో ఎక్కడన్నా గింజలు వస్తే కూడా తీసుకున్నా ఏం కాదు, కానీ తీసుకోవాలి వాడి గింజలన్నింటినీ కూడా. ఇలా ఎక్కడో ఒకటి ఉంటుంది, అన్నిట్లలో ఉండవండి. అలా తీసి పక్క పెట్టుకొని మిగతా అన్నీ కూడా కట్ చేసి తీసుకుందాం. ఇలా అన్నీ సేమ్ సైజు ఉండేటట్లుగా కట్ చేసి తీసి పక్క పెట్టుకుందాం. ఇలా అన్నీ పక్క పెట్టుకున్న తర్వాత మొత్తం కట్ అయిన ముక్కలన్నిటిని కూడా ఒక బౌల్లో వేసుకుందాం. ఆ తర్వాత దీనికి సరిపడా కారం వేసుకుందాము. దాంట్లో హాఫ్ సాల్ట్ వేసుకుందాం. ఎప్పుడైనా టూ స్పూన్స్ కారం వేసుకుంటే వన్ స్పూన్ అనేది సాల్ట్ పడుతుందండి. ఆ తర్వాత ఒక పది రెమ్మలు కూడా ఎల్లిపాయ రెమ్మలు కట్ చేసి వాటిని కచ్చాపచ్చాగా ఇలా కట్ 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 చేసుకునే కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇవంతా ఈవెన్గా ఉప్పు కారం మన వెల్లుల్లి కూడా బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. వాళ్ళ ఒక ఫైవ్ మినిట్స్ ఇలా కలిపి వదిలేయాలి దీన్ని. ఆ తర్వాత మనకి మసాలా కోసం మనం మెంతులు వేయించుకుందాం. మెంతులు జీలకర్ర ఆవాలు కూడా ఒకదాని తర్వాత ఒకటి వేయించుకుందాం. ఇవి వేగిపోయినాయి, వీటి పక్క తీసి ఒక బౌల్లో పోసుకుందాం. ఆ తర్వాత ఆవాలను కూడా వేయించుకుందాం. చిట్టపట్టన్న వరకు వేయించి పక్కకు పోసుకుందాం. ఆ తర్వాత జీలకర్ర మాత్రం తక్కువ క్వాంటిటీ అండి. ఆ రెండు సేమ్ క్వాంటిటీలో తీసుకుంటే ఇవి మాత్రం చాలా తక్కువ తీసుకోవాలి, లేకపోతే ఎక్కువ వేసుకుంటే కొంచెం చేదులాగా జీలకర్ర ఫ్లేవర్ అనేది ఓవర్ కనిపిస్తుంది. కాకపోతే కొంచెం వేసుకొని దీన్ని మాత్రం వేయించుకొని ఆ వాటిల్లో కలిపి మనం మిక్సీ చేసుకుందాం. ఇది కూడా వేగిపోయింది, ఇది కూడా దాంట్లో పోసేసుకుందాం. ఇది వేగింది, వేసి దాంట్లో పోసేసుకొని చల్లారి పెట్టుకుందాం. ఇవన్నీ చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇవన్నీ ఈవెన్గా కలుపుకొని ఉప్పు కారం వెల్లుల్లి వేసాం కదా, అది కూడా ఈవెన్గా మంచిగా అన్ని ముక్కలకు పట్టే విధంగా కలుపుకుందాం.
ఆ తర్వాత మనం మిక్సీ చేసుకున్న పౌడర్ ఉంది కదా, అది కూడా వేసి కలుపుకుందాం. జీలకర్ర మెంతుల పౌడర్ మరీ ఓవర్ అయిద్దండి, ఒక చిన్న స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అది కూడా ఈవెన్గా పట్టేటట్టు కలుపుకుందాం. ఆ తర్వాత పోపు చేసుకుందాం. దానికోసం ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడి చేసుకుందాము. ఆయిల్ వేడయ్యాక ఆవాలు వేసుకుందాం. కొంచెం ఆయిల్ బాగా వేడైతే ఇవి కచ్చ ఇట్లా పైకి పొర్లినట్టయితే కదా, అది అయిన తర్వాత దీంట్లో జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం శనగపప్పు వేసుకుందాము. ఎండుమిర్చి మూడింటిని కట్ చేసి ఇలా వేసుకుందాం. కొంచెం ఈ ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఇంగువ వేసుకుందాము. చాలా తక్కువ క్వాంటిటీ అండి ఇంగువ, ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం అలా చాలా తక్కువ క్వాంటిటీ, కొంచెం అంటే కొంచెం వేసుకొని కలుపుకుందాం. ఆ తర్వాత పసుపు వేసుకుందాం. ఆ తర్వాత వెల్లుల్లిని ఒక పది రెమ్మలు అవి కూడా వేసుకొని చక్కగా స్టవ్ ఆఫ్ చేసుకున్నాకనే వేసుకోవాలి వెల్లుల్లి రెమ్మల్ని. ఈ పోపు అంతా చల్లగా అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ పచ్చళ్ళు వేసి కలుపుకుందాం. ఇది చల్లగా అయిపోయింది. ఇప్పుడు దీంట్లో పచ్చళ్ళు వేసి కలుపుదాం. ఇది ఊరినాక కూడా బాగుంటుంది, వేడి వేడి అన్నంలో అప్పుడే వేసుకొని తిన్నా బాగుంటుందండి. ఏ రకంగా తిన్నా కూడా పచ్చడి మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. బాగా ఫ్రూట్ అయినాక తిన్న దానికన్నా కూడా పచ్చడే టేస్టీగా ఉంటుంది. ఎక్కువ పండు అయితే తినలేం, బాగా పులుపు ఉంటాయి కదా. అలా కాకుండా ఇలా పచ్చళ్ళలాగా అయితేనే పిల్లలు ఇష్టంగా తింటారు. ఇడ్లీ కానీ దోశకు కానీ చపాతీ కానీ దేనికైనా కూడా బాగా సూట్ అవుతుంది ఇది. రైస్లోకి కానీ వైట్ రైస్లోకి కూడా చాలా బాగుంటుంది, దేంట్లోకైనా కూడా బాగుంటుందండి ఈ చట్నీ. పుల్లగా ఉంటుంది కానీ పిల్లలు ఇష్టంగా మాత్రం కంపల్సరీ తింటారంటారు, తినని పిల్లలే ఉండరు, అంత బాగుంటుంది ఈ chutney. Please like, share, comment, subscribe.